ఆగస్టు నెల చివరి వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా అరుదైన మార్పులు ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. ఆగస్టు నెల చివరి వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఏం జరగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశికి చెందినటువంటి వారికి ఏ విధమైన మార్పులు అయితే జరగబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉందండి. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో చాలా ముఖ్యమైన విషయాలు అనేవి ముడిపడి ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. వీరికి ఒక స్త్రీ కారణంగా ఈ సమయంలో అరుదైన రాజయోగం అయితే వీరికి ఏర్పడబోతూ ఉంది. మీ మంచితనమే మీకు ముఖ్యంగా మీ యొక్క ఎదుగుదలకు మూలం అవుతుంది. మంచి మనస్సుతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ధనం వ్యయం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. శ్రీ లక్ష్మీనారాయణ సందర్శనం మీకు శుభప్రదం. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం మీకు కలుగుతుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం కూడా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. నవగ్రహ ధ్యానం వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. అంతేకాకుండా ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనేది చెప్పాలి. వీరు ఈ సమయంలో డబ్బు విషయంలో తిరుగనేదే ఉండదని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుందండి.
మీనరాశి వారిపైన గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ముందుగా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి శనిదేవుడు ఏడాది పొడవునా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం చేయనున్నాడు. రాహు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నాడు. ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల సమస్యలు మీకు ఎదురవుతాయి. గురువు కేతువు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదండి, ఈ కొత్త ఏడాది ఆర్థిక పరంగా చాలా మెరుగైనటువంటి ఫలితాలు అయితే రానున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కొనవచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు సాధించవచ్చు. ఈ రాశి వారికి శ్రీ క్రోధనామ సంవత్సరం రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉంటాయి. గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాలలో సామరస్యత పెరుగుతుంది. అయితే శనిదేవుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా మీకు ఏర్పడవచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీ యొక్క ప్రియమైన వారితో బంధాన్ని చాలా బలోపేతంగా మార్చేందుకు మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి విద్యారంగంలో కొత్త కొత్త అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు కష్టపడి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాలి. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయుల, సీనియర్ల నుండి సలహాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదండి. ఎవరిపైనైనా వీరికి కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోవడానికి సిద్ధపడరు. అయి ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా మారుతాయి. వీరికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని మొదలు పెట్టలేరు. పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అనేది కూడా కలగదు. అంతేకాదండి, ఈ మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. మీరు కుటుంబ సమస్యలకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమలాంటి జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. అంతేకాదండి, ఈ రాశి వారికి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి మంచి గౌరవము, మంచితనము చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరు ఎవరో అద్భుతాలు చేసి ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. అదేవిధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని, సంపదను వృధాను చేసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగా మేలు చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీనరాశి పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చెయ్యవారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారిగా కూడా ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. ఈ రాశికి చెందిన వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.